హైదరాబాద్లో ఉన్న సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని నిన్న Revanth రెడ్డి ప్రభుత్వం కూల్చివేసింది. ఇది మామూలు కూల్చివేత కాదు, దీని వెనక చాలా రాజకీయ ఆలోచనలు కూడా ఉన్నాయి అనేది ఒక అభిప్రాయం. ఎందుకంటే నాగార్జున లాంటి హై ప్రొఫైల్ సెలబ్రిటీకి చెందినటువంటి ఒక ప్రాపర్టీని పట్టపగలే ఇలా కూల్చివేయడం అనేది ప్రభుత్వం మామూలుగా జరగదు. ఎందుకంటే గతంలో కూడా కేసీఆర్ అధికారంలోకి వచ్చినప్పుడు 2014లో ఇటువంటి ప్రయత్నం చేశాడు, అంటే బెదిరించాడు అంతే, కానీ యాక్చువల్గా కూల్చివేయలేదు. ఎందువల్లంటే అక్కడ ఉద్దేశం వీటిని ఏదో కూల్చివేయాలి, ఇవి అక్రమ కట్టడాలు అని కాదు. అప్పట్లో ఏంటంటే జనరల్లీ ఆంధ్ర వాళ్ళని కొంత ఇంటిమిడేట్ చేయడానికి, భయపెట్టడానికి కేసీఆర్ అప్పట్లో నోటీసులు ఇచ్చి హడావుడి చేశాడు. అందులో ఈ నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూడా ఒకటి. అప్పట్లో చాలామంది అధికారులు వచ్చారు, కొలతలు తీసుకున్నారు. నమస్తే తెలంగాణ పత్రికలో సిరీస్ ఆఫ్ స్టోరీస్ కూడా రాశారు వీటి గురించి. ఏ విధంగా ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ చెరువు కట్టలని అన్నింటినీ ఆక్రమించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నారు, ఇటువంటి కన్వెన్షన్ సెంటర్లు కట్టుకున్నారు, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు పెట్టారు వాటిల్లో, ఇట్లాంటి కథనాలు చాలా వచ్చేవి. కానీ ఎప్పుడైతే నాగార్జున ఇట్లాంటి వాళ్ళంతా కూడా తల ఒగ్గి కేసీఆర్ గారికి జీ హుజూర్ అని చెప్పి సలాం చేశారో అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఆ తర్వాత కేసీఆర్ని మంచి చేసుకోవడానికి నాగార్జున చాలా ప్రయత్నాలు చేశాడు. తెలంగాణ ఉద్యమం పేరుతోటి రాజన్న అనే సినిమా కూడా తీశాడు సంతోషపెట్టడానికి టీఆర్ఎస్ని, కేసీఆర్ని, ఓవరాల్గా అప్పట్లో తెలంగాణ ఉద్యమంలో ఉన్న ప్రముఖుల్ని. ఆ తర్వాత ఒక ఫంక్షన్ కూడా పెట్టాడు భారీ ఎత్తున హైదరాబాద్లో. ఏఎన్ఆర్ అవార్డు అని చెప్పి అమితాబ్ బచ్చన్ పిలిచి ఇచ్చాడు. దానికి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారిని ముఖ్య అతిథిగా పిలిచి సంతోషపెట్టాడు. ఆ సందర్భంలో కూడా అక్కినేని నాగేశ్వరరావు అంటే తనకెంత అభిమానం, నాగార్జున అంటే తనకెంత అభిమానం, ఇట్లాంటివన్నీ మాట్లాడాడు కేసీఆర్. సో 2014 నుంచి కూడా ఆ విధంగా నడుస్తోంది. ఈ లోపల 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డితో కూడా నాగార్జునకి మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఒక రకంగా 2019 నుంచి నాగార్జునకి గోల్డెన్ పీరియడ్ పొలిటికల్గా. ఇక్కడ కేసీఆర్, కేటీఆర్ వీళ్ళతో సన్నిహితమైన సంబంధాలు, అటువైపు జగన్మోహన్ రెడ్డితో సంబంధాలు. ఎందుకంటే ఆయన తండ్రి వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడే వైఎస్ఆర్తో చాలా కలివిడిగా ఉండేవాడు నాగార్జున. దీనికి కొంచెం గత చరిత్ర కూడా ఉన్నది. అదేంటంటే ఎన్టీ రామారావు పార్టీ పెట్టి 1983లో అధికారం చేపట్టిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్కి సంబంధించిన ఒక 7 ఎకరాలు ఉన్నది, అపార్ట్ ఫ్రమ్ మెయిన్ స్టూడియో ఇంకొక 7 ఎకరాలు, అన్నపూర్ణ 7 ఏకర్స్ అంటారు. ఆ 7 ఏకర్స్లో స్టూడియో కానీ సినిమాకు సంబంధించిన కార్యకలాపాలు కానీ లేవు అని చెప్పి ఎన్టీ రామారావు నోటీసులు ఇప్పించాడు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చింది ఆ ల్యాండ్ అంతా, అన్నపూర్ణ స్టూడియోస్ మెయిన్ ల్యాండ్ కానివ్వండి, ఈ 7 ఏకర్స్ ల్యాండ్ కానివ్వండి, ఇది కూడా జూబ్లీ హిల్స్లోనే ఉన్నది. అత్యంత విలువైన భూమి, వందల వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి అది. ఆ నోటీసు ఇవ్వడానికి ఎన్టీ రామారావు కాబట్టి సాహసించాడు, కానీ ఇంకెవరు ఇవ్వరు. ఎందుకంటే అప్పట్లో పీవీఆర్కే ప్రసాద్ గారి దగ్గర నుంచి చాలామంది అడ్వైజ్ చేశారట. వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవాల్లో కూడా రాశారు. ఏంటి, ఏమండి మీరు అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రాపర్టీకి నోటీస్ ఇస్తే మీరు వ్యక్తిగతమైన కక్షలని పెట్టుకొని సినిమా ఇండస్ట్రీలో గతంలో మీకు ఏదో ఉన్నది అని చెప్పి మనసులో పెట్టుకొని ఈ విధంగా నోటీసులు ఇచ్చారు అని అనుకుంటారు, ఇది పొలిటికల్గా మీకు నష్టం అండి అని చెప్పి వాళ్ళు ఆయనకి సర్ది చెప్పడానికి కూడా ప్రయత్నించారట. కానీ రామారావు గారు వినలేదు. ఎవరేమనుకున్నా అనవసరం బ్రదర్, ఇది ఉల్లంఘన కాదా చెప్పండి మీరు అని అడిగాడు. ఇది ఉల్లంఘనే స్పష్టంగా, ఎంతో కాలం అయింది ఈ భూములు తీసుకొని, కానీ అక్కడ సినిమాకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు జరగడం లేదు అనేది వాస్తవం. అయితే నోటీస్ ఇచ్చేయండి, ఏమన్నా అయినా పర్వాలేదు నేను చూసుకుంటాను అన్నాడు. అప్పుడే అక్కినేని నాగేశ్వరరావుకి ఆయనకి మధ్య విభేదాలు వచ్చినాయి. ఆ తర్వాత నాగేశ్వరరావు గారు ఆ కలతతోటి మద్రాసు అపోలోలో కూడా చేరారని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత హైకోర్టుకు ఎక్కడికో వెళ్ళారు, కోర్టు స్టే ఇచ్చింది అనుకోండి. సో అక్కడితో అది ఆగిపోయింది. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు దిగిపోయారు 89లో. మళ్ళీ 94లో వచ్చేనాటి కొంత మారిని లక్ష్మీపార్వతి వీళ్ళంతా కూడా కొంత సయోధ్య తీసుకొచ్చారు ఇద్దరి మధ్య. సో ఈ నేపథ్యంలో నాగార్జున కూడా బహుశా ఎన్టీఆర్ తర్వాత జరిగిన పరిణామాలు ఇవన్నీ తెలుసు కాబట్టి తెలుగుదేశంతో దూరంగా ఉండేవాడు, ఎందుకో తెలియదు. అదే సమయంలో 2004 నుంచి వైఎస్ఆర్తో చాలా దగ్గర అయ్యాడు. దగ్గర అయిన తర్వాత ఆయనకి చాలా బాగా ఉండేది, కానీ ఆయన చనిపోయాడు అనుకోండి 2009లో. లేకపోతే బహుశా ఈ అన్నపూర్ణ స్టూడియో 7 ఏకర్స్ కానివ్వండి, మిగతా ప్రాపర్టీస్ కానివ్వండి, అన్నీ కూడా రెగ్యులరైజ్ అయిపోయేవి వైఎస్ఆర్ కనుక ఉండి ఉంటే. ఆయన పోయిన తర్వాత రకరకాల కాంగ్రెస్ ప్రభుత్వాలు వచ్చినాయి. ఆ టైంలోనే ఎన్ కన్వెన్షన్ సెంటర్ కట్టాడు. ఇది వేరే ప్రాపర్టీ, ఇది 10 ఎకరాల ప్రాపర్టీ మొత్తం. ఈ 10 ఎకరాల్లో ఇప్పుడున్న ఆరోపణ ఏమిటంటే 3.5 ఏకర్స్ ఇది 2 విభాగాలుగా చూపిస్తున్నారు. ఒకటేంటంటే FTL అని, అక్కడ తమ్మిడి కుంట అనేటువంటి ఒక చెరువు ఉన్నది దీని వెనక, ఈ నాగార్జున కన్వెన్షన్ సెంటర్ వెనక. ఈ Tammidikunta FTL full tank level అంటారు. అంటే మొత్తం పొంగింది అనుకోండి, నీళ్లు వచ్చినాయి అనుకోండి, మొత్తం ఎంతవరకు వస్తుందో ఆ సరిహద్దుని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. అందులో ఎట్టి పరిస్థితుల్లో కట్టకూడదు. దాంతోపాటు అక్కడి నుంచి మళ్ళీ కొన్ని మీటర్లు వదలాలి, కొంత స్థలం ఉండాలి కదా చెరువుకి అన్ను ఇళ్ల నిర్మాణానికి మధ్య, దానిని బఫర్ జోన్ అంటారు. సో ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈ FTL పరిధిలో కట్టాడు, ఆ తర్వాత బఫర్ జోన్లో కట్టాడు, ఇంకా ఆయనకి 7 ఎకరాలు ఉన్నది ఇది కాకుండా దాదాపు. కానీ కట్టింది మాత్రం FTL buffer జోన్లో అనమాట. యాక్చువల్ బిల్డింగ్స్, ఆ ఎన్ కన్వెన్షన్కి సంబంధించిన 2 పెద్ద హాల్స్ ఉంటాయి, ఆ కన్వెన్షన్ హాల్స్, పెళ్ళిళ్ళు అవి జరుగుతుంటాయి.
అక్కడ కట్టింది మాత్రం FTL buffer జోన్లో, మిగతాదంతా కూడా పార్కింగ్కి ఇట్లా వదిలేశారు వాళ్ళు, యాక్చువల్ దీని బయట ఉన్న స్థలం అంతా కూడా. అందువల్ల 2014 నుంచి దీని మీద అభ్యంతరాలు ఉన్నాయి. అప్పట్లో కూడా అధికారులు వచ్చి వాటిని కొలతలు వేసి ఇది ఆక్రమణే, ఉల్లంఘనే అని చెప్పారు. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు కేసీఆర్తో సంబంధాలు మెరుగుపడడం వల్ల దాని మీద ముందుకు వెళ్ళలేదు. ముందు బెదిరించారు కానీ అప్పట్లో చాలా వార్తలు వచ్చినాయి, చాలామంది గుర్తుండే ఉంటుంది 2014లో. ఆ తర్వాత తగ్గిపోయింది. ఆ తర్వాత మంచి సంబంధాలు ఏర్పడి పదే పదే కేసీఆర్ని కేటీఆర్ని కలవడం, ఫోటోలు వేసుకోవడం లాంటివి కూడా చేశాడు నాగార్జున. ఈ నేపథ్యంలో ఇప్పుడు Revanth రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న ఉదయం 6 గంటలకి అక్కడికి వెళ్ళి అప్పటికప్పుడే ఒక నోటీస్ గోడ మీద అంటించి ఒక గంటలోనే భారీ ఎత్తున దీన్ని కూల్చివేశారు. చాలా పెద్ద ఎత్తున జరిగింది ఈ కార్యక్రమం. ఈ వార్తల ప్రకారం ఏంటంటే ఎన్నో భారీ ఎత్తున ఎక్విప్మెంట్ తీసుకుని వెళ్ళారట. ఈనాడు కథనం ప్రకారం ఈ హైడ్రా అనే సంస్థ ఈ మధ్యకాలంలో Revanth రెడ్డి గారు హైడ్రా అని పెట్టాడు. Hyderabad disaster management and assets protection agency దాని పేరు. ఆ అధికారులు నిన్న ఉదయం వెళ్ళి శనివారం ఉదయం నేలమట్టం చేశారు అనేది అన్ని పేపర్లో వచ్చిన వార్త. తమ్మిడికుంట చెరువును ఆక్రమించి అనుమతి లేని నిర్మాణాలతో వ్యాపారం చేస్తున్నారంటూ హైడ్రా ఈ కూల్చివేత చర్యలు చేపట్టింది. ఉదయం ప్రారంభించి మధ్యాహ్నం లోపు ప్రధాన కట్టడాలను కూలగొట్టగా మధ్యాహ్నానికి హైకోర్టు స్టే ఉత్తర్వులు ఇవ్వడంతో అధికారులు వెనుదిరిగారు. సో మధ్యాహ్నానికి హైకోర్టుకు వెళ్ళి నాగార్జున స్టే ఉత్తర్వులు తెచ్చుకున్నాడు అనుకోండి. అప్పటికి నిజానికి దాదాపుగా ప్రధాన కట్టడాల కూల్చివేత అంతా కూడా పూర్తి అయిపోయింది. ఇక్కడ not only Nagarjuna convention, దాని పక్కన మిగతా కూడా కూలగొట్టారు. ఆ FTL buffer జోన్లో 113 కట్టడాలు ఉన్నాయని గుర్తించారట. వాటిలో పెద్ద నిర్మాణం మన ఎన్ కన్వెన్షన్ సెంటరే. సో ఉదయం 6 గంటలకే 2 బుల్డోజర్లు, 4 జేసీబీలు, 10 డిఆర్ఎఫ్ ట్రక్కులతో అధికారులు హైటెక్ సిటీ సైబర్ టవర్స్ కూడలికి చేరుకున్నారు. 100 మంది పోలీసులు బందోబస్తుకు వచ్చారు. వీరంతా 6:10 ఎన్ కన్వెన్షన్కు చేరుకున్నారు. గ్యాస్ సిలిండర్లు, కంప్యూటర్లను బయట పెట్టుకునేందుకు సిబ్బందికి కొంత సమయం ఇచ్చారు. తర్వాత వారిని FTL వెలుపల ఉన్న కార్యాలయ భవనంలో ఉండాలని సూచించారు. ఆ ప్రాంతానికి చేరుకునే అన్ని రోడ్లకు బ్యారికేడ్లు పెట్టి ప్రైవేటు వ్యక్తులను లోపలికి అనుమతించకుండా ఎన్ కన్వెన్షన్లోని కట్టడాలను ఒక్కొక్కటిగా నేలమట్టం చేశారు. లోపల ఉన్న భారీ ఫంక్షన్ హాల్, కార్యాలయం గది, పోర్టికో, ప్రహరీ, ఇతరత్రా నిర్మాణాల కూల్చివేత మధ్యాహ్నం 12:30 పూర్తయింది. అది జరిగింది అన్నమాట. మొత్తం చుట్టూ కూడా కొన్ని కూల్చివేశారు ఇదే సందర్భంలో అనేది ఇక్కడ ఇది. సో ఇదంతా ముందుగా ప్లాన్ ప్రకారమే చేశారని చెప్పడానికి ఈ ఏర్పాట్లు మనకి అర్థమవుతున్నాయి ఇక్కడ. దీని మీద ఎందుకు జరిగింది ఈ విధంగా?
ఎందుకు నాగార్జున ఎన్ కన్వెన్షనే టార్గెట్ చేశాడు Revanth రెడ్డి అనేది మెయిన్ పాయింట్. ఇందులో ఖచ్చితంగా రాజకీయ ఆలోచన ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. దీని వెనక కొంత చరిత్ర ఉన్నది. అదేంటంటే 2014 నుంచే ఈ ఎన్ కన్వెన్షన్ అనేది, అంటే 2015లో అనుకుంటాను ఇది నిర్మాణం పూర్తయింది. అప్పటి నుంచే దీని మీద చాలా గొడవలు ఉన్నాయి. ఈ బొమ్మ చూడొచ్చండి, ఇందులో క్లియర్గా తెలుస్తుంది మనకి. నాగార్జున కట్టింది అది రెడ్ సర్కిల్లో ఉంది, దీని వెనకంతా కూడా చెరువు ఉన్నది, ఆనుకొని కట్టాడు. వాళ్ళు చెప్పేది ఏమిటంటే ఇందులో కొంత భాగం అంటే మొత్తం 3 ఎకరాల 30 గుంటలు అని చెప్తున్నారు. కొంత భాగమేమో FTLలో ఉంది, మరి కొంతేమో బఫర్ జోన్లో ఉంది. మొత్తం 10 ఎకరాల స్థలం ఇది. ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే ఈ 10 ఎకరాల్లో ఈ 3.5 ఎకరాలు మాత్రమే దీనికి ఎందుకు వస్తుంది, మిగతాదంతా కూడా మరి దాంట్లో ఏమీ ప్రాబ్లం లేదు. ఆ 7 ఎకరాలు కూడా కొన్ని వందల కోట్ల రూపాయల విలువ ఉంటుందండి. అక్కడ మరి మీకు సెంటు భూమి, సెంటు కదా గజం భూమి దాదాపుగా 3 లక్షలకి తక్కువ ఉండదు. సో ఆ రకంగా ఎకరాల్లోనే ఉంది భూమి అక్కడ. ఇప్పటికీ కూడా అది కొన్ని వందల వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి. ఈ 3.5 ఎకరాలు పోయినా కూడా ఉంటుంది. అయితే ఇక్కడ నాగార్జున ఏం చేశాడంటే FTL buffer జోన్లో ఉండే స్థలంలోనేమో బిల్డింగ్ కట్టాడు, మిగతా అంతా ఖాళీగా పెట్టుకున్నాడు. చూడండి, ఇదంతా పార్కింగ్ కోసం, ఇతరత్ర అవసరాల కోసం, బయట ఓపెన్ ఎయిర్ డిన్నర్ల కోసం అట్లా వదిలిపెట్టేశారు ఇదంతా. ఈయన కట్టిన నిర్మాణమేమో FTL buffer జోన్లో ఉంది. అది ఇక్కడ సమస్య. అందరికీ అర్థమైపోయింది, నాగార్జున ఇప్పుడు చాలా సన్నిహితుడు కేసీఆర్ గారికి, కాబట్టి ఈ ప్రభుత్వం ఏం జరగదు అని చెప్పి. అప్పట్లో Revanth రెడ్డి అసెంబ్లీలో కూడా ప్రశ్నించాడు, మీ నోటీసులు ఇచ్చారు, ఇదంతా ఉల్లంఘన అన్నారు, ఎందుకు దాన్ని ప్రొసీడ్ అవ్వడం లేదు, మీకు వాళ్ళకున్న సంబంధాలు ఏమిటి అని ఆయన అప్పట్లో అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కూడా ఇప్పుడు బయటకు వచ్చినాయి. సో తాను చేసిన ఆరోపణల మీద తను ఫాలోఅప్ చేస్తున్నాడు ఒక రకంగా Revanth రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. దాంతోపాటు ఇక్కడ 2-3 పాయింట్స్ నిన్న జరిగిన డెవలప్మెంట్స్ ముందు చెప్తాను, ఆ తర్వాత మిగతా అంశాల్లోకి వెళదాం. దీని మీద నాగార్జున ఒక రెస్పాన్స్ ఇచ్చాడు, ఒక ప్రెస్ నోట్ లాంటిది ట్విట్టర్లో పెట్టాడు. ఆయన ఏమంటాడంటే, స్టే ఆర్డర్లు మరియు కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరం అన్నాడు. ఆ భూమి పట్టా భూమి అని రాశాడు. ఒక అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. ప్రైవేటు స్థలంలో నిర్మించిన భవనం ఇది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసుపై స్టే కూడా మంజూరు చేయబడింది అన్నాడు. స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగింది అన్నాడు ఇతను. సో దీని మీద నేను కోర్టుకు వెళ్తాను అని కూడా అన్నాడు. అయితే ఈ హైడ్రా అధిపతి రంగనాథ్ గారు ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చాడు. వాళ్ళు ఏం చెప్పాడంటే, there are no stay orders from any court అన్నాడు. స్టే ఆర్డర్లు ఏమీ లేవు, అది కరెక్ట్ కాదు అని అన్నాడు. రెండవది, అంగుళం కూడా ఇందులో నేను ఆక్రమించలేదు, మొత్తం పట్టా భూమి అది ఏదైతే చెప్పాడో అది కరెక్టే, కానీ మీ పట్టా భూమి అయినా కూడా FTL పరిధిలో బఫర్ జోన్లో మీరు కట్టడానికి వీల్లేదు అనేది నిబంధనలు చెప్తున్నాయి. అక్కడ ఓన్లీ నర్సరీ లాంటివి పెంచుకోవచ్చు, చెట్లు పెంచుకోవచ్చు, అంతేగాని కట్టడాలు చేయకూడదు, కమర్షియల్ కట్టడాలు అసలే చేయకూడదు. సో ఆ రకంగా ఇది ఉల్లంఘన, ఇది చట్టవిరుద్ధము అని చెప్పి చెప్పాడు.
ఏమంటాడంటే 1 acre 12 guntas FTL పరిధిలో 2 acres 18 guntas buffer జోన్లో కట్టారు వీళ్ళు, రేజ్డ్ అనాథరైజ్డ్ స్ట్రక్చర్స్. దీన్ని గతంలో వీళ్ళు రెగ్యులరైజ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నించారు, కానీ అధికారులు రెగ్యులరైజ్ చేయడానికి ఒప్పుకోలేదు, ఎందుకంటే ఇది పూర్తిగా ఉల్లంఘన. తర్వాత రెండో ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పింది ఏమిటంటే, అసలు ఈ నిర్మాణాలు కట్టడానికి జిహెచ్ఎంసీ దగ్గర నుంచి కానీ, టౌన్ ప్లానింగ్ దగ్గర నుంచి కానీ, హెచ్డిఎంఏ కానీ మరే అధికారి దగ్గర నుంచి వాళ్ళు అనుమతులు తీసుకోలేదు. అనుమతులు లేకుండా కట్టారు కాబట్టి అక్రమ నిర్మాణం, అది కూడా ఉన్నది ఇందులో. సో ఆ రకంగా అనుమతులు లేవు, ఇంకొక రకంగా ఉల్లంఘనలు చేశారు చెరువులకు సంబంధించి, కాబట్టి దీన్ని మేము కూల్చేసామని చెప్పి ఈయన కమిషనర్ హైడ్రాకి ఆయన ఇచ్చాడు ఈ స్టేట్మెంటు. తర్వాత మధ్యాహ్నం ఇవాళ అంటే నిన్న స్టే ఆర్డర్ ఇచ్చింది, కానీ హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చేసరికి మొత్తం కూల్చివేత పూర్తయింది. కాబట్టి ఇంకా చేయడానికి ఏమీ లేదు, వాళ్ళు ఎదురుకు వచ్చేసారనుకోండి దాదాపు కూల్చేసి. అయితే నాగార్జున వాళ్ళు ఏమడిగారంటే, మేము ప్రహరీ కూడా కట్టుకుంటాం ఇప్పుడు అనుమతి ఇవ్వండి అని కోర్టును అడిగారు, కానీ కోర్టు ఒప్పుకోలేదు. మధ్యంతర ఉత్తర్వులు ఇవి యాజ్ it ఈజ్గా అట్లా ఉంటుందంతే. దీనికి కారణం ఏంటి, ఎందుకు ఇచ్చారు స్టే అనే దాని మీద కూడా వివాదం ఉన్నది. అంటే మీరు నోటీస్ ఇవ్వకుండా మీరు ఇచ్చారు, నోటీస్ ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పి కోర్టు అడిగిందని, వీళ్ళేమో లేదు నోటీస్ ఇచ్చాము అన్నారని, కానీ దానికి సంబంధించిన వివరాలు ప్రొడ్యూస్ చేయలేదని, ఇతరత్ర డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇంకా ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి మధ్యంతర ఉత్తర్వులు ఇస్తున్నానని చెప్పి ఆయన అన్నారు. దీని మీద బీజేపీ వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారండి. వాళ్ళు కూడా ఏంటంటే రెండు రకాలుగా రియాక్ట్ అయ్యారు. ఒకటేమో ఇదంతా పొలిటికల్గా చేస్తున్నారు అనేది ఒకటి, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు. రఘునందన్ రావు ఎంపీ ఏమన్నాడంటే ఒక కీలకమైన పాయింట్, కోర్టులే చెప్పిన బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో కట్టకూడదు, ఆక్రమణలో ఉల్లంఘనలు తీసేయాలి గవర్నమెంట్ అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ స్టే ఆర్డర్లు ఎట్లా ఇస్తారు, ఏమిటి ఇది పరస్పర విరుద్ధం కాదా అని చెప్పి ఒక పాయింట్ అవుట్ చేశాడు. అది ఒక వ్యాలిడ్ పాయింటే నిజంగా. ఇక బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా రియాక్ట్ అవుతోంది, నేను ఇంతకుముందు చెప్పినట్టు బీఆర్ఎస్ పార్టీకి నాగార్జునకి మంచి సంబంధాలు ఉన్నాయి. దాంతో పాటుగా ఇక్కడ నాగార్జున టార్గెట్ చేయడం వెనుక అసలు ఉద్దేశం బీఆర్ఎస్ నాయకుల పార్టీ ప్రాపర్టీస్ని టార్గెట్ చేయడము అనే విషయం బీఆర్ఎస్కి, కేసీఆర్కి, కేటీఆర్కి వాళ్ళకి తెలుసు. అందువల్ల దీని మీద కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేశారు వాళ్ళు. అదేమిటంటే, నమస్తే తెలంగాణలో ఒక పెద్ద స్టోరీ వేశారు, వీటిని కూల్చే దమ్ముందా అని. ఏమిటి, కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇదే విధంగా కట్టుకున్నారు ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లో చాలా చోట్ల అని చెప్పి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాజప్రసాదం కట్టుకున్నాడు, అదేవిధంగా పట్నం మహేందర్ రెడ్డి కట్టుకున్నాడు, వివేక్ వెంకటస్వామి కట్టుకున్నాడు, వీళ్ళతో పాటు కేవీపీ రామచంద్రరావు గారు ఆయన కట్టుకున్నాడు, ఆయన కాంగ్రెస్ నాయకుడే కదా. ఆయన కాకుండా ఇంకా పోచారం శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా ఈ మధ్యకాలంలో చేరాడు కదా కాంగ్రెస్ పార్టీలో ఆయన, వాళ్ళంతా కట్టుకున్నారు. వీళ్ళతో పాటుగా వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో కూడా వేశారండి. మామూలుగా వేయరు నమస్తే తెలంగాణలో. జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయనకు సంబంధించిన వ్యక్తుల మీద వార్తలు ఉండవు ఎప్పుడూ కూడా. కానీ ఇందులో మాత్రం వైవి సుబ్బారెడ్డి గారి ఆయన ఇది వేశారు. ఎందుకంటే ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వాళ్ళకి క్లోజ్ అనమాట, అందుకోసం వేసినట్టున్నారు. సో ఇవన్నీ వేసి వీటిని కూల్చే దమ్ముందా అని చెప్పి రాశారు. కాంగ్రెస్ నేతల రాజభవనాలను నేలమట్టం చేసేందుకు కాంగ్రెస్ సర్కారు సాహసిస్తుందా అని చెప్పి అన్నారు. చెరువుల పరిరక్షణ లక్ష్యంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు అపరిమిత అధికారాలు అప్పగించిన సర్కారు అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతానంటున్నది. కానీ జలాశయాల సమీపంలో కట్టుకున్న కాంగ్రెస్ నాయకుల ఫామ్ హౌస్లు మాత్రం కాంగ్రెస్ సర్కారుకు కనిపించడం లేదు. వీటి జోలికి వెళ్ళని ప్రభుత్వం కొంతమందిని లక్ష్యంగా చేసుకుని సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నది. ఇప్పుడు కాంగ్రెస్ నేతల రాజభవనాలను సర్కారు నేలమట్టం చేసేందుకు సాహసిస్తుందా అనేటువంటి ప్రశ్న వేశారు. సో వీళ్ళకి తెలుసు ఇది పొలిటికల్లీ మోటివేటెడ్, ఇది చేస్తారు అని. ఇప్పుడు Revanth రెడ్డి ఎందుకు నాగార్జున ఎన్కన్వెన్షన్ సెంటర్ని టార్గెట్ చేశాడు అనేది కీలకమైన పాయింట్. ఎందుకు చేశాడు అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే నేరుగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకుల ఆస్తుల మీద టార్గెట్ చేయడం కంటే ముందు ఒక బయట వ్యక్తి, ఒక సెలబ్రిటీ, రాజకీయాల్లో లేని వ్యక్తి, అట్లీస్ట్ అవుట్వర్డ్లీ అటువంటి వ్యక్తి యొక్క ప్రాపర్టీని టార్గెట్ చేయడం ద్వారా వీళ్ళు అందరినీ టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కలిగించి ఆ తర్వాత బీఆర్ఎస్ నాయకుల ప్రాపర్టీస్ మీదకి వెళ్ళొచ్చు. అందుకోసం నాగార్జున ఎందుకు ఎంపిక చేసుకున్నారంటే నాగార్జునది క్లియర్ ఉల్లంఘన, అది దాన్ని కొట్టివేయాల్సిందే, కొట్టివేయదలుచుకుంటే. రెండవది ఏంటంటే పొలిటికల్గా కూడా చాలా కన్వీనియంట్ ఇది Revanth రెడ్డికి. నాగార్జున నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇటు కేసీఆర్తో సంబంధాలతో పాటు అటు జగన్మోహన్ రెడ్డితో కూడా మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి. 2004 నుంచే ఆయనకి వైఎస్ఆర్తో మంచి సంబంధాలు ఉన్నాయి. సో అది కంటిన్యూ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఆ సంబంధాలు కొనసాగినాయి. ఎందుకంటే నాగార్జున కూడా బేసికలీ బిజినెస్ మ్యాన్, మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ బిజినెస్ మైండే కాబట్టి వాళ్ళకి కొంచెం ఏదో కుదిరింది వ్యవహారం. దానికి తోడు నిమ్మగడ్డ ప్రసాద్ గారు మ్యాట్రిక్స్ కంపెనీ, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వ్యాపారాలు చేశాడు, సాక్షిలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాడు, ఇవన్నీ అందరికీ తెలుసు. ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా నాగార్జున ఆయన్ని 1కి 2 సార్లు వెళ్ళి కలిశాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ రకమైన సంబంధాలు ఉన్నాయి వీళ్ళకని, నిమ్మగడ్డ ప్రసాద్ గారితోటి, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారితోటి. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన్ని 1కి 2 సార్లు కలిశాడు నాగార్జున. అంతకుముందు ఇప్పుడు chandrababu naidu గారిని కలిసినట్టుగానే మరే ముఖ్యమంత్రిని కలిసినట్టుగానే లేదండి. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు, లంచ్ కూడా చేశాడు. ఆ తర్వాత ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వచ్చిన గొడవల్లో కూడా ఆయన చాలా సేఫ్గా ప్లే చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ టికెట్ రేట్లు తగ్గించడం వల్ల థియేటర్లకి నాకు ఎటువంటి నష్టం లేదు, నాకేమీ ఇబ్బంది లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అప్పట్లో. దాంతోపాటు ఆయన సినిమా బంగారు రాజుకి జగన్మోహన్ రెడ్డి అడగకుండానే ఆ స్పెషల్ షోలు వేసుకోవడానికి, రేట్లు పెంచుకోవడానికి ఇట్లాంటి కొన్ని కన్సెషన్స్ కూడా ఇచ్చాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలు.
దానికి తోడు ఆయన పుట్టినరోజుకి మొన్న 2023లో కూడా అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేశాడు. Which is very rare for Nagarjuna. అతను తను కావాలనుకుంటేనే చేస్తాడు, మిగతా వాళ్ళకి ఎవరికి చేయడు. అదేవిధంగా కేసీఆర్ ఈ మధ్యకాలంలో అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆయన కాలుకు దెబ్బ తగిలి హాస్పిటల్లో చేరినప్పుడు వెళ్ళి పలకరించాడు. అప్పటికి Revanth రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, కానీ ఆయన మాత్రం పలకరించలేదు, అభినందించలేదు. ఇదేదో మెసేజ్ వెళ్ళినట్టుంది ఆయనకి, మీరు ఇప్పుడు కూడా కేసీఆర్ దగ్గరికి వెళ్ళారు కానీ కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రిని మాత్రం కలవలేదు అని. అప్పుడు తన భార్య అమల గారిని తీసుకుని వెళ్ళి ఒక పుష్పగుచ్చాన్ని అందించాడు Revanth రెడ్డికి. అయినా కూడా వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఏమీ మెరుగుపడలేదు అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు నాగార్జున్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా, టార్గెట్ చేయడం ద్వారా Revanth రెడ్డికి ఒకే దెబ్బకి రెండు పెట్టెలు కొట్టినట్టయింది. ఒకవైపున నేను ఎవరిదైనా సరే కూల్చివేస్తాను అని చెప్పి ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చాడు. నాగార్జున లాంటి సెలబ్రిటీ ప్రాపర్టీని కూడా చేస్తాను, నాకేమీ ఇబ్బంది లేదు, నేనేమి భయపడను అని. అది చేసిన తర్వాత బీఆర్ఎస్ నాయకుల ప్రాపర్టీస్ మీద టార్గెట్ చేసి చేయడం పెద్ద పని కాదు. ఆల్రెడీ బీఆర్ఎస్ నాయకులకు సంబంధించినవి 3 ప్రాపర్టీస్ మీద దృష్టి పెట్టారు. ఒకటి కేటీఆర్కి చెందినటువంటి ఫామ్ హౌస్ జనవాడలో, అది నాది కాదు నా మిత్రుడిది, లీజుకు తీసుకున్నాను అని ఆయన చెప్తున్నాడు, కానీ అది ఆయనదే అని చాలామంది భావన, అదేదో బినామీ ప్రాపర్టీ అని దాన్ని కూల్చివేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. 2, పల్లా రాజేశ్వర రెడ్డి అని చెప్పి ఇంకో మరొక ముఖ్య నాయకుడు బీఆర్ఎస్లో, ఆయనకి ఘటకేసర్లో పెద్ద ఎత్తున విద్యా సంస్థలు ఉన్నాయి. అనురాగ్ పేరుతోటి, అనురాగ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఆ బిల్డింగ్లన్నీ కూడా ఇదే విధంగా బఫర్ జోన్లో కట్టారని చెప్పి ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చారు. వాటిని కూలగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంతోపాటు మల్లారెడ్డి గతంలో TDP లో ఉండి తర్వాత బీఆర్ఎస్లో చేరాడు కదా, మంత్రిగా కూడా ఉన్నాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఆయన కూడా చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అవి కూడా ఇదే విధంగా ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో కట్టారు, ఆక్రమణలు ఉల్లంఘనలు అని చెప్పి వాటిని కూలగొట్టడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విధంగా ఈ ప్రాపర్టీస్ మీదకి వెళ్ళడానికి ముందుగా తగిన ప్రాతిపదిక తయారు చేసుకోవడానికే నాగార్జున ప్రాపర్టీని కూల్చివేశాడు. దీని ద్వారా తాను నిర్ణయాలను తీసుకోగలను, కఠినమైన నిర్ణయాలని, భయపడను అనేటువంటి మెసేజ్ ఇచ్చేశాడు. వేరే వాడైతే కొంచెం భయపడతారు. చెప్పాను కదా గతంలో కేసీఆర్ హడావుడి చేసి, అంటే కేసీఆర్ యొక్క పర్పస్ లిమిటెడ్. అతని పర్పస్ ఏంటంటే అప్పుడు ఆంధ్ర వాళ్ళని కొంచెం బెదిరించి తెలంగాణ ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వడం అనమాట. చూసారా ఆంధ్ర వాళ్ళందరినీ కూడా నేను నా కాళ్ళ దగ్గరకు తెచ్చుకున్నాను అని చెప్పి. సో ఒకసారి ఇంటిమిడేట్ చేసి భయపెట్టి అందరినీ వాళ్ళు లొంగిపోయిన తర్వాత వదిలేశాడు కేసీఆర్. అప్పుడు అతని పర్పస్ అది. బట్ Revanth రెడ్డి ఇక్కడ ఆంధ్ర వాడు కాబట్టి నాగార్జున ప్రాపర్టీ మీద టార్గెట్ చేశాడు అనేది అబద్ధం, అది కాదు. ఇది ప్యూర్గా ఏమిటంటే పొలిటికల్గా మాత్రమే చేసినది. దానికి తోడు నాగార్జున కేసీఆర్ తోటి జగన్మోహన్ రెడ్డి తోటి బాగా అంటకాగుతాడు అనే విషయం కూడా తెలుసు కాబట్టి it has become very convenient. ఇతన్ని టార్గెట్ చేయడం ద్వారా ఇబ్బంది ఉండదు, న్యాయం ప్రకారం చట్టాల ప్రకారం చేసినట్టు ఉంటుంది. తర్వాత పెద్ద సెలబ్రిటీ అయినా కూడా నేను లెక్క చేయలేదు అనే మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఈ విషయంలో నిజంగానే Revanth రెడ్డి చాలా కఠినంగా వ్యవహరించగలుగుతున్నాడు. ఆ విషయంలో టఫ్ చీఫ్ మినిస్టర్గానే Revanth రెడ్డిని భావించాలి. మిగతా వాళ్ళైతే భయపడేవాళ్ళు, Revanth రెడ్డి భయపడడం లేదు.